హలో నమస్తే దోస్తులు. ఈ ఇది ఇప్ప పువ్వు అండి. ఇప్ప పువ్వు అంటే ఆడవారికి రక్తహీనతకు కానీ, ఈ ఏజెన్సీలో ఏజెన్సీలో కానీ ఏడైనా కూడా ఇంతకుముందు ఇప్ప పువ్వు ఏరుతురు. ఇది ఆయుర్వేదిక్ చాలా బాగా పనిచేస్తుందండి. ఇది అడవిలోకి వెళ్ళి ఇంతకుముందు ప్రతి ఒక్కరు ఏరి గవర్నమెంట్కి అమ్ముదురండి. ఇది రాజులు ఇంతకుముందు సారా పెట్టించుకొని ఇదే పువ్వుతోటి తాగుదురండి. ఇప్పుడు బీర్లు ఎలా అయితే నిస వస్తున్నాయో అంతకంటే మూడు రెట్ల నిస వస్తుందండి. ఇది చాలా బాగుంటది. ఇది నాటు సారా అంటారు. దీంట్లో ఇది పొయ్యి మీద ఉడకబెట్టి నాటు సారా కాస్తారండి. ఇప్పుడు గవర్నమెంట్ బ్యాన్ చేసింది కానీ ఇది ఎంతో నిశ కలిగిన ఐటెం మరియు రక్తహీనతను తగ్గిస్తుందండి. పూర్వం రోజుల్లో ఎంత కోటీశ్వరులైనా కూడా ఇదే తాగుతురండి నాటు సారా. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. ఇట్లా ఏరుతారండి. ఇది ఏమైనా కూడా చాలా మంచి ఐటెం. ఇప్పుడు ఈ మారిపోయిన రోజులలో ఈ ఏరడం బంద్ అయిపోయింది, నాటు సారా పెట్టడం మరియు అన్ని బంద్ అయిపోయాయండి. కానీ స్త్రీలకు మాత్రం చాలా ఉపయోగపడుతుంది ఆయుర్వేదిక్ మందు అండి. దాంతోపాటు ఏదైనా కూడా ఇది చాలా మంచి ఔషధాలండి. ఇగో ఇలా ఉంటది ఇప్ప చెట్టు. ఈ ఇప్ప చెట్టు ఇలా పువ్వు రాలుతుందండి. ఇగో ఇలా ఉంటది దాని గోల.
దగ్గరికి ఏరడానికి వచ్చినందుకు మాకు చాలా ఆనందం ఉంది. మేము ఇంత వయసులో ఉన్న మాకు ఇప్పుడు కాలంలో టెక్నాలజీలా ఈ ఉప్పప్పు ఏరుడు అంటే మాకు ఈ పల్లెటూరుతోనే మాకు ఆనందం. బ్లడ్ సర్క్యులేషన్ మొత్తం బ్లడ్ సర్క్యులేషన్ కి బాగా పనిచేస్తుంది. ఇది ఈ చెట్టు అనేది ఇలా ఉంటది. చెట్టుకి కాయలు ఇట్లా కింద పూస్తాయి. మన విలేజ్ అయితే మన విలేజ్ అయితే చాలా తెలుస్తాయి ఇప్ప పువ్వు గురించి. కానీ ఇట్లా హైటెక్ హైదరాబాద్ లకి ఈ పల్లె మొత్తం తెలియదు. అందుకే మనం మన పల్లెని కాపాడుకుందాం.
ఇప్ప పువ్వు సేకరణ.